తన ఎన్నికల ప్రచారంలో భాగంగా గుంటూరు జిల్లా పొన్నూరులో ప్రసంగించినటువంటి వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఉత్సాహంతో, చాలా కాన్ఫిడెంట్గా అటు ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారి మీద, విపక్ష కూటమికి నాయకుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద ఒక రేంజ్లో చెలరేగిపోయారు. ఏమయ్యా మోసాలయ్యా, ఏమయ్యా చంద్రబాబు, మోసకారి మోసాలయ్యా, చంద్రబాబు అయ్యా కాదు మోసాలయ్యా, రా ఇటు చూడు, నేను బచ్చానా? నువ్వు పెద్ద పుడింగివైతే, నువ్వు పెద్ద పుడింగివే అయితే 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసావు కదా, 4.5 దశాబ్దాల పొలిటికల్ ఎక్స్పీరియన్స్ ఉంది కదా, 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసావు కదా, నువ్వు బచ్చా అని పిలుస్తున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డిని, నువ్వు బచ్చా అని పిలుస్తున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడం చేతగాక తోడేళ్ల గుంపులాగా అందరినీ కలుపుకొని వస్తున్నావే మోసాలయ్యా. నువ్వు పెద్ద పుడింగి అయితే అందరినీ కలుపుకొని వస్తున్నావే, నువ్వంత పెద్ద పుడింగి అయితే నేను బచ్చా అయితే 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసావు, ఈ పథకం నాది, ఇది నేను చేసిన మంచి అని చెప్పి ధైర్యం ఉంటే చెప్పుకో, రా జనం ముందుకు వచ్చి ఓట్లు అడుగు. 14 ఏండ్లలో నువ్వేం చేసావో చెప్పి ఓట్లు అడుగు. నువ్వు బచ్చా అంటున్న ఈ జగన్ ఏం చేశాడో చెప్పి ఓట్లు అడుగుతున్నా. 58 నెలల నువ్వు పిలుస్తున్న ఈ బచ్చా పీరియడ్లో, జగన్ అని నువ్వు అంటున్న ఈ బచ్చా పరిపాలనలో 58 నెలల కాలంలో ఓ ఊరికెళ్ళు, ఏ ఊరికి వెళ్తావో గ్రామ వార్డు సచివాలయాలు కనిపిస్తాయి, ఇంటింటికి పెన్షన్ ఇచ్చే వాలంటీర్ వ్యవస్థ కనిపిస్తుంది. ప్రభుత్వాన్ని గుమ్మం దగ్గర నిలబెట్టాను, ప్రభుత్వం గుమ్మం దగ్గరికి వెళ్ళి సేవ చేస్తూ ఉంది. నువ్వంటున్నటువంటి ఈ బచ్చా పాలనలో నువ్వు పెద్ద పుడింగివి కదా, 14 ఏళ్ళు లంచాలు లేని వ్యవస్థ తీసుకొచ్చావా? నేను తీసుకొచ్చా. ఇంటింటికి ప్రభుత్వాన్ని నిలబెట్టావా? నేను నిలబెట్టా. పింఛన్లు కావాలన్నా, ప్రభుత్వ సాయం అందాలన్నా ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిప్పినావు నువ్వు. నేను ప్రభుత్వాన్ని వాళ్ళ ఇంటి చుట్టూ తిప్పినా, ప్రభుత్వాన్ని జనం ఇంటి చుట్టూ తిప్పినా. అది జగన్ అంటే. ధైర్యంగా అడుగుతున్నా, పాలన నచ్చితేనే ఓటేయండి అని. 14 ఏళ్ళు ముఖ్యమంత్రి చేశావు, దేన్ని చూసి ఓటు అడుగుతావు అడుగు చూద్దాం. నన్ను తిట్టిందే తిట్టి, తిట్టిందే తిట్టి, పచ్చి పచ్చిగా పచ్చి పచ్చిగా తిడుతూ ఉన్నావు. నువ్వు పెద్ద పుడింగివైతే, నువ్వు పెద్ద పుడింగివైతే చెప్పు ఏం చేసావో, ఏం చేసావో చెప్పి ఓట్లయ్యా మోసకారయ్యా, మోసాలయ్యా చంద్రబాబయ్యా, చెప్పి అడుగు ఓట్లు, అప్పుడు తెలుస్తుంది నువ్వు అంటున్నటువంటి ఈ బచ్చా చేసిందేంటో. ఆడబిడ్డల రక్షణ కోసం దిశ తీసుకొని వచ్చా, ఏం చేసావు నువ్వు, ఏం చేసావు?
పిల్లల్ని బడికి పంపిన తల్లులకు అకౌంట్లోకి అమ్మఒడి పేరుతో డబ్బులేసా. పెద్ద పుడింగి అంటావు, పెద్ద ఎక్స్పీరియన్స్ అంటావు. నావి మళ్ళీ కాపీ కొట్టి జగన్ ఇచ్చేదానికన్నా ఎక్కువ ఇస్తా, జగన్ ఒకరికి ఇస్తే ఇద్దరికి ఇస్తా, జగన్ 1000 ఇస్తే నేను 2000 ఇస్తా అని మోసకారులు మోసాలు చేసుకుంటూ పెద్ద విజన్ అని చెప్పుకుంటావు. కనీసం నీకంటూ సొంతంగా ఎజెండా ఏం లేదా? సొంతంగా ఆలోచించే మేనిఫెస్టో ఏం లేదా? అంతా అక్కడక్కడక్కడక్కడ కలపకొచ్చుకుంటా, అది పక్క రాష్ట్రంది పక్క రాష్ట్రంది కలపకొచ్చుకొని చేయడం తప్ప చేసేది ఏం లేదా? ఇదేనా నీ పుడింగితనం? చూడు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పాలనను చూడు, జగన్మోహన్ రెడ్డి పాలనను చూడు, ధైర్యంగా ఓట్లు అడుగుతున్న విధానాన్ని చూడు. ఏంది మోసాలయ్యా చంద్రబాబు అయ్యా, నువ్వు చేసేది ఏంది, నువ్వు చేసినదేంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే పొన్నూరు సభలో చెలరేగిపోయాడు అనుకోండి.